ఇడిసబెట్టుడో లేకపోతే ఊరవతలు ఇడిసబెట్టుడో లాంటి ఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఇక ముందు అవి చెల్లై వాళ్ళు పోయి పోలీస్ కంప్లైంట్ చేస్తే ఆ ఆస్తులు ఏవైతే బుజ్జగించి పేర్ల మీద చేసుకుంటారో వాళ్ళ యొక్క సంతానం కొడుకులు కానీ బిడ్డలు కానీ అవి తిరిగి గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళని బ్రతుకున్న రోజులు వాళ్ళకింత బాగా చూసుకొని ఆకలైనప్పుడు వాళ్ళకి ఒక మూడు పూటల తిండో రెండు పూటల తిండో పెట్టి వాళ్ళని బాగా చూసుకోవాలి.
ఎంత ఇరవై ఐదు ఉన్నాయి, ఎంత అయింది?
ఇంకొక విషయం ఏంటంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఉన్నది. దీన్ని చాలా మంది ఏం చేస్తున్నారంటే వినియోగపరుచుకుంటున్నారు. కొంతమంది మూర్ఖులు ఏం చేస్తున్నారంటే నిర్వినియోగం చేస్తున్నారు, దాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. అంటే తిట్టకున్నా తిట్టిల్లు, కొట్టకున్నా కొట్టిల్లు అని అంటే ప్రూఫ్స్ లేకపోతే అసలు కేసులు చెల్లయి. నిజంగా కులం పేరు పెట్టి దూషించినప్పుడు సాక్ష్యాలు ఐదు నుంచి పది మంది సాక్షులు ప్రవేశపెట్టాల్సి ఉంటుంది.
అన్న పట్టుకోరా వీడియో
తర్వాత వీడియోలు కానీ ఫోటోలు కానీ అవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి దయచేసి మనకు రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి చట్టాలను సద్వినియోగం చేసుకోవాలా, దుర్వినియోగం చేసుకోవద్దు. కాబట్టి నిజంగా కూడా కులం పేరుతో దూషించినట్టయితే తప్పకుండా చట్టపరంగా కఠిన శిక్షలు ఉంటాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ వ్యక్తిగత కక్షలను లోపల పెట్టుకొని తిట్టకుండా తిట్టిండు, కొట్టకుండా కొట్టిండు అని చెప్పేసి అంటే అలాంటి కేసులు నిలువవు, ఊటాల మీదే కేసు అవుతుంది. మరి అదే కాకుండా బడియుడు పిల్లల్ని బడికి పంపించాలా, పనులకు పంపించారు. పనులకు పంపించకుండా బడియుడు పిల్లల్ని బడి బళ్ళకే పంపించాలా. ఇంకో విషయం ఏంటంటే ఆ పిల్లలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత ఆడపిల్లలకు పెళ్లి చేయాలా, ఇరవై ఒక సంవత్సరాలు నిండిన తర్వాత మగ పిల్లలకు పెళ్లి చేయాలి. చాలా మంది ఏం చేస్తున్నారంటే మా పిల్లలు మా ఇష్టమని పెళ్లిళ్ళు చేస్తున్నారు. ఇంతకుముందు చెల్లలేదు ఇలాంటి ఆ పద్ధతులు చట్ట ప్రకారం ఇప్పుడు కూడా చెల్లయి. అలా అయినా కానీ పెళ్లిళ్ళు చేస్తామంటే చేసిన తల్లిదండ్రులను, ఆ పెద్దలను, ఆ పెళ్లికి వచ్చిన వాళ్ళను, ఆ పురోహితుని కూడా మరి చట్ట ప్రకారం శిక్షించబడడం జరుగుతుంది. కాబట్టి పిల్లలు మేజర్లు అయిన తర్వాత వాళ్ళకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డ తర్వాత, అంటే వాళ్ళు బ్రతుకుతూ ఒక నలుగురికి ఉపాధి ఇచ్చే విధంగా కూర్చుండబెట్టి ఒక నలుగురు తినబెట్టే విధంగా అయినప్పుడే పిల్లలకు పెళ్లి చేయాలా. అది చదివే కంప్లీట్ కాదు, చక్కగా చదువుకోరు, ఏ పని మీద కూడా వాళ్ళు ఎక్కనెక్కరు. మరి ఏ పని చేయని టైంలో అటు పెళ్లి చేసుకుంటే వాళ్ళకు పుట్టిన పిల్లల్ని ఎట్లా పోషిస్తారు? కాబట్టి ఆడపిల్లల్ని కానీ మగ పిల్లల్ని కానీ బాగా చదివించి వాళ్ళు మంచిగా మేజర్లు అయిన తర్వాత గవర్నమెంట్ ప్రైవేట్తో జాబులలో చేసే టైంలో అప్పుడు పెళ్లి చేస్తే వాళ్ళు బ్రతకడమే కాకుండా వాళ్ళకు పుట్టిన పిల్లల్ని కూడా పోషించుకోగలుగుతారు. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. తల్లిదండ్రులు ఏదో చేతులు దులుపుకున్నందుకు పెళ్లిళ్ళు చేస్తున్నారు, తర్వాత వాళ్ళు భార్యాభర్తలు కూడా ఏం చేస్తున్నారు, అత్తమామ మీద తల్లిదండ్రుల మీద ఆధారపడుతున్నారు. వాళ్ళు పెట్టి పెట్టి తరస్కచ్చి ఇంట్లోకి వెళ్ళి నూకేస్తే వాళ్ళు గొడవలు ఆడుతున్నారు, తల్లిదండ్రులను చంపడమో లేకపోతే వీళ్ళే బతక శాతగాక ఆత్మహత్యలు చేసుకోవడం ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి పిల్లలకు చేపల కూర అండి పెట్టడం గొప్ప కాదు, చేపల వేట నేర్పాలి. కూరగాయలకు కూరగాయలు తీసుకొచ్చి ఆయతం వండి పెట్టడం కాదు, కూరగాయల పంటను ఎట్లా పండించాలని నేర్పాలి. పిల్లగాళ్ళకు మనం కోట్ల ఆస్తులు ఇచ్చుడు కాదు, ఆ కోట్ల ఆస్తులను నీకు ఎట్లా సంపాదించాలా, ఉన్న ఆస్తులను ఎట్లా కాపాడుకున్నా తెలివి ఇవ్వాలా. నువ్వేం తెలివి ఏంది, ఎన్ని కోట్లు సంపాదించినా అవుతుంది. ఎందుకంటే తెల్లారి మనం పోయిన తర్వాత దండుగలకు దోషాలకు లేకపోతే ఆడు ఎర్రి పప్పలు ఎక్కువ ఉంటే పక్కోడే వేసేసుకుంటాడు, బుదిరికిచ్చి ఒక నైట్ ఫుల్ రోజు దాగిపిచ్చేసి ఆస్తులన్నీ పేరు మీద చేపించేసుకుంటాడు.
ఉండు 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 ఉండు
ఇటువంటి ఘటనలు కూడా ఆల్రెడీ జరుగుతున్నాయి, మనం అందరం కూడా చూస్తున్నాం. కాబట్టి పిల్లలకి ఇవ్వాల్సింది నిజానికి మనము మంచి చదువు, ఆ మంచి చదువును మనం ఇచ్చినట్లయితే మరి పోస్ట్ గ్రాడ్యుయేషన్.